జేకేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల నరసింహాచారి మాజీ మండల అధ్యక్షులు, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ గారు, అలాగే ఇంటి నుంచి కూడా సర్పంచ్ సర్పంచ్గా గెలిచినటువంటి స్వతంత్ర అభ్యర్థి గీతారాణి గారు ఉన్నారు. మొత్తం మీద సంక్రాంతికి అలాగే నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మొత్తం మీద ఈ సంక్రాంతి పండుగకి ప్రజల్లోకి, ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట ప్రజలకి అనేక విధాలుగా సరుకుల పంపిణీ కానీ, ముగ్గుల పోటీలు కానీ, క్రికెట్ టోర్నమెంట్ కానీ, ఇంకా ఇక్కడ చూసుకుంటే కోళ్ళ పంపిణీ కానీ, పండుగ కావాల్సినటువంటి అనేక సరుకుల పంపిణీ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. మొత్తం మీద ప్రజలైతే అందరూ పాల్గొంటున్నారు. ఇంకా ఇంకా ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? మరి సర్పంచ్గా కొత్తగా ఎన్నికైన తర్వాత ఒక స్వతంత్ర అభ్యర్థిగా నవాబ్పేట మండలంలోనే ఒక స్వతంత్ర అభ్యర్థిగా భారీ మెజారిటీ తోటి నాలుగు వందల యాభై పైచిలకు మెజారిటీ తోటి ఇక్కడ గీతారాణి గారు గెలుపొందడం జరిగింది. మరి ఇంత మెజారిటీ అంటే ఒక్క రూపాయి కూడా పంచకుండా, ఆ ప్రతిపక్ష పార్టీలో లేకుండా, ఎక్కడ ఏ పార్టీలో లేకుండా కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి గీతారాణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా నాలుగు వందల పైచిలకు ఓట్లతోటి గెలిచినట్లు ఉన్నారు మేడం. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మేడం?
నాకు చాలా సంతోషంగా ఉంది నవాబ్పేట సర్పంచ్గా ఎన్ను ఎన్నుకోబడ్డందుకు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉండి అందులో బీసీ రిజర్వేషన్ మైనార్ రిజర్వేషన్లో బీసీ మహిళగా పోటీ చేసి నాలుగు వందల ముప్పై ఎనిమిది మెజార్టీతో గెలుపొందాను. చాలా సంతోషంగా ఉంది. కానీ గ్రామ ప్రజలు మా పైన పెట్టుకున్న నమ్మకానికి వమ్ము కాకుండా మేము గత రెండు సంవత్సరాలుగా Sankranti two thousand four twenty ఫోర్లో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. చీరల పంపిణీ కానీ, సరుకుల పంపిణీ కానీ, ఆదివారం రోజు ఉచిత భోజనం కానీ, ఇలాంటి కార్యక్రమాలు జేకే ట్రస్ట్ ద్వారా జేకే డైరెక్టర్గా ఉండి నరసింహాచారి గారు తన సపోర్టుతో మాకందరికీ తన సపోర్టు, తను మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. జేకే ట్రస్ట్ ద్వారా ఇక్కడి నుంచి పో ప్రారంభించాము. ఈ సంక్రాంతి ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి కార్యక్రమంలో గత రెండేళ్ళుగా సాగుతుంది. ఇంతకుముందు మూడు రోజులే కార్యక్రమం ఉంటుండే. ఈసారి కొత్తగా సర్పంచ్గా ఉన్నాను కాబట్టి కొంచెం ఉత్సాహంతో చేయాలనే ఉద్దేశంతో ఒక వారం రోజులు ప్రోగ్రాం పెట్టుకున్నాం. గత తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ చేశాము. ఇది పదిహేడో తారీఖు వరకు ముగుస్తుంది. మొదటిగా చీరల పంపిణీ, తర్వాత ఉచిత భోజనం, తర్వాత పింఛని వంద రూపాయల పింఛని, ఆ తర్వాత టోకన్లు ఇచ్చాము మేము. ఎన్ని
మేడం, ఈ వంద రూపాయలు ఇవి ఇవన్నీ రొటీన్ కార్యక్రమాలు కదా మేడం, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. Two two thousand twenty four నుంచి స్టార్ట్ చేశాము, సంక్రాంతి నుంచి. అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నాము. ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం ఈ ప్రోగ్రాంలన్నీ. ప్రతి నెల వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఎటువంటి ఆధారం లేని మహిళలకు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరితో వాళ్ళు వీళ్ళు కలిపి దాదాపుగా రెండు వేల కార్డులు ఉన్నాయి. వాళ్ళకి వంద రూపాయల పింఛని ఇస్తున్నాం, ప్రతి నెల ఇస్తున్నాము. అది కంటిన్యూగా సాగుతుంది. ఆదివారం ఆదివారం వచ్చేసరికి ఉచిత భోజనం. నవపేట గ్రామానికి సంబంధించిన నలభై ఊళ్ళు ఉన్నాయి. నవపేట మండలంలో నలభై ఊళ్ళ గ్రామాల ప్రజలు సంతకు వస్తారు. వాళ్ళు ఇక్కడ అన్నం తినడం కానీ చేయడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మేడం, ఇంకా కార్యక్రమాలు ఇంకే కొత్తగా ఇంకేమేం చేస్తున్నారు మేడం?
ఈసారి కొత్తగా చీరల పంపిణీ కంటిన్యూ ఉంటుండే. లాస్ట్ ఇయర్ గత గత సంవత్సరం నుంచి చీరల పంపిణీ దసరాకి సంక్రాంతికి చేస్తుంటే, ఈసారి కొత్తగా ఒక భజన కార్యక్రమంలు కానీ, కోళ్ల పంపిణీ, మన కనుమ రోజు జరుపుకునే కరి పండుగకి కోళ్ల పంపిణీ, ముగ్గుల పోటీలు, ముగ్గుల పోటీలో వెండి బహుమతులు,
ఎట్లా ఇస్తున్నారు మేడం ఎన్ని బహుమతులు ఎట్లా?
వెండి నాలుగు తులాల నుంచి ప్రారంభించినాము. నాలుగు తులాలు, మూడు తులాలు, రెండు తులాలు ఇట్లా వెండి బహుమతులు, మన పంచపాలి కానీ, వెండి గిన్నెలు కానీ, బౌల్స్ కానీ ఇట్లాంటివి ఇవ్వడానికి ఉద్దేశించుకున్నాము. డిన్నర్ సెట్లు, గ్లాస్ సెట్లు ఇట్లాంటివి ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. కొత్తగా ఏదైనా నూతనంగా మనం ఇండిపెండెంట్గా ఎన్నుకోబడ్డాం కాబట్టి కొత్తగా ఉండాలి, జనాలకి మన పైన నమ్మకం ఉండాలి అనే ఉద్దేశంతో జేకే ట్రస్ట్ ద్వారా ఇది ప్రారంభిస్తున్నాం.
మేడం, మీరు కొత్తగా ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు కాబట్టి మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మేడం, ఒక గ్రామ సర్పంచ్గా?
ఈ గ్రామ గ్రామ సర్పంచిగా గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని, ఎల్లప్పుడూ అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉంటానని, వాళ్ళకి ఎప్పుడూ సహాయ సహకారాల్లో చర్య తీసుకుంటానని, ఎటువంటి ఇబ్బంది రాకుండా, నీటి ఇబ్బంది కానీ పారిశుద్ధ్య ఇబ్బంది కానీ ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటానని నా తరఫున నేను విన్నవించుకుంటున్నాను. ఒక గ్రామ సర్పంచుకుంటున్నాను. కొత్తగా ఏదైనా ఉండాలని చెప్పి భజన వాళ్ళు మాకు సన్మాన కార్యక్రమం చేయడానికి వస్తే వాళ్ళకి ఇంతో అంతో మనం సహాయం చేయాలని మన ఆశయం, మన అభివృద్ధి కోసం వచ్చిన వాళ్ళని, మనం కోరి వచ్చిన వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో జేకే ట్రస్ట్ ద్వారా ఇదే సంక్రాంతి అయిపోయిన తర్వాత పదిహేడవ తారీఖు భజన పోటీ కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు. ఇప్పటివరకు కొంతమంది మాకు పేర్లు ఇచ్చిండ్రు, వాళ్ళ రాసుకున్న వాళ్ళకు మొదటి బహుమతిగా ఏడు వేల ఐదు వందలు, రెండో బహుమతిగా ఐదు వేలు, మూడో బహుమతిగా రెండు వేల ఐదు వందలు జేకే ట్రస్ట్ తరఫు నుంచి అందిస్తున్నాము.
జరుగుతాయా?
నిరంతరంగా జరుగు జరగాలనే ప్రయత్నం మాది. ప్రజల ఆశీస్సులతోన నిరంతరం జరిపించాలనే కోరుకుంటున్నాం, జరగాలని ఆశిస్తున్నాం మేము కూడా.